ఏ దేశానికైనా వ్యవసాయమే మూలాధారం. వ్యవసాయం సరిగా ఉంటేనే దేశాభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రకృతి వ్యవసాయానికి ముఖ్యంగా కావాల్సింది ఆవు, ఆ తర్వాత రైతు కావాలి. పూర్వం ప్రతి రైతుకు పాడి ఉండేది. పాడి పంటలు అనేది కలిసి ఉండేవి. పాడి ఉంటేనే పంట సస్యశ్యామలంగా ఉంటుంది. మన పూర్వీకులు ఎలాంటి రసాయనాలు లేకుండా పాడి నుంచి వచ్చే వ్యర్థాలను పంటలకు ఎరువులుగా వాడేవారు. రసాయన తుల్యమైన పంటలను పండించగలిగారు. గడచిన ఐదారు దశాబ్దాలుగా మన వ్యవసాయ పద్ధతులు క్రమంగా మారుతూ వచ్చాయి. పరిమిత కాలంలో అధిక దిగుబడులు రావాలన్న ఆశతో కృత్రిమ ఎరువులు, రసాయనాలు వాడి పంటను పండిస్తూ రైతులు నష్టపోతున్నారు. ఆ పంటలనే వాడి రోగాల బారిన పడుతున్నారు. సాంకేతికత పెరిగిన తర్వాత ఆవును దూరం చేసుకున్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అంటే ఎలా చెయ్యాలో తెలియని స్థితికి వచ్చి చేరారు. పంటలు పండించాలి అంటే రసాయనాలు, ఎరువులు మాత్రమే వాడాలి అనే స్థితికి వచ్చేశారు. కొందరు ప్రముఖులు సుభాష్ పాలేకర్, సివిఆర్, తారాచంద్ బెల్లి వంటి సామాజిక వ్యవసాయ శాస్త్రవేత్తలు మన ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ పద్ధతుల మీద అధ్యయనం చేసి వాటి గురించి రైతులకు అవగాహన కల్పిస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతులు కనుమరుగైపోవడం వల్ల మానవాళి మనుగడకు కలుగుతున్న అనర్థాలు వివరిస్తున్నారు. దీంతో ప్రకృతి వ్యవసాయం చేసే రైతన్నలు మళ్లీ తయారవుతున్నారు. మళ్లీ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ విప్లవం మొదలైంది. ఈ కోవలోనే Proddatur ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి సోదరుడు నంద్యాల రాఘవరెడ్డి కుమారుడు nandyala Govardhanreddy ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. kadapa జిల్లా కాశీనాయన మండలంలో సుమారు రెండు వందల యాభై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయాన్ని ఒక యజ్ఞంగా చేపడుతున్నారు. ప్రకృతి వ్యవసాయంపై పరిశోధనలు చేసి రూపొందించిన వ్యవసాయ విధానాలను అమలు చేస్తూ సత్ఫలితాలు అందుకుంటున్నారు. తనతో పాటు మిగిలిన రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేయమని సలహా ఇవ్వడమే కాదు, ఈ తోవలోకి వచ్చే వారికి తన వంతు సలహాలు, సూచనలు ఇస్తానని చెబుతున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఆదర్శ రైతు nandyala Govardhanreddy మద్రాస్ యూనివర్సిటీలో MBA పూర్తి చేశారు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు. తండ్రి నంద్యాల రాఘవరెడ్డి వారసత్వంగా వ్యవసాయాన్ని కూడా అందిపుచ్చుకున్న గోవర్ధన్ రెడ్డి రెండున్నర ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని నిర్వహిస్తున్నారు. ఇరవై ఐదు శాతం వ్యాపార వ్యవహారాలకు తన సమయాన్ని కేటాయించి మిగిలిన సమయాన్ని మొత్తం ప్రకృతి వ్యవసాయానికి వెచ్చిస్తున్నారు.
తన సువిశాల వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి అవసరమైన సాంప్రదాయ పద్ధతులను అమలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ప్రకృతి వ్యవసాయానికి మూలాధారం ఆవు. దేశీయ ఆవులను పెంచుతూ వాటి నుంచి వచ్చే వ్యర్థాలతో వ్యవసాయానికి కావలసిన రసాయనాలు తయారు చేసుకుంటున్నారు. రసాయనాలు లేకుండా పంటలు సాగు చేస్తే వచ్చే ఫలితాలను స్వయంగా అనుభవించాక పెద్ద ఎత్తున ప్రకృతి వ్యవసాయాన్ని చేపడుతున్నారు. బీజామృతం, జీవామృతం లాంటి ఎన్నో విధానాలను అనుసరిస్తున్నారు. ఆధునిక వ్యవసాయానికి భిన్నంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఆయన అనుభవాలను ఇతరులకు పంచే ప్రయత్నం చేస్తున్నారు. తనలాగే ప్రకృతి వ్యవసాయంలోకి రమ్మంటూ మిగిలిన రైతులను ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం అంటే ఎరువులు, రసాయనాలు వాడకుండా నేల తల్లిని కాపాడుకుంటూ వ్యవసాయాన్ని చేయడం. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించే పంటల వల్లే ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతోందని అధ్యయనాలు చెబుతున్నాయి. వినూత్న ఆలోచనలతో మరింత ఎక్కువ మంది రైతులను సహజ వ్యవసాయం వైపు మళ్లించే ప్రయత్నాలు చేస్తున్న నంద్యాల గోవర్ధన్ రెడ్డిని penneru పలకరించింది. MBA చేసిన Govardhan Reddy shirt, pant, shoe వేసుకుని పొలంలో ఊరికే తిరగడం లేదు. తాను నమ్మిన ప్రకృతి వ్యవసాయ విధానంపై అవగాహన పెంచుకుని తాను కూడా స్వయంగా రైతుగా నడుం బిగించి సాగు చేస్తున్నారన్న విషయం ఆయన్ను చూస్తే అర్థమవుతుంది. ప్రకృతి వ్యవసాయంపై ఆయనంత మక్కువ పెంచుకున్నారో, అందులో ఎంత ఆనందం పొందుతున్నారో, ఆయన ఆశయమేమిటో ఆయన మాటల్లోనే విందాం. భారతదేశంలో ఇటీవల కాలంలో సాంప్రదాయమైనటువంటి వ్యవసాయం పట్ల మక్కువ పెరుగుతూ ఉంది. ప్రకృతి వ్యవసాయం అనేది ఇవాళ ప్రధాన అంశంగా కనిపిస్తోంది. హరిత విప్లవం తర్వాత వచ్చినటువంటి ఏదైతే రసాయన ఎరువుల వినియోగం ఉందో దానిపైన అనేకమైనటువంటి అనర్థాలు రావటం, తర్వాత పరిశోధన అనంతరం చాలా మంది వ్యక్తులు ప్రకృతి వ్యవసాయంపైకి మొగ్గు చూపమని ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ కూడా అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత వాటికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే kadapa జిల్లా Proddatur చెందినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు నంద్యాల వరదరాజరెడ్డి కుటుంబానికి చెందినటువంటి నంద్యాల రాఘవరెడ్డి కుమారుడు నంద్యాల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుమామిళ్ళ మండల పరిధిలోని ఒక వ్యవసాయ క్షేత్రంలో సుమారు రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో అనేక రకాల పంటలను కేవలం సాంప్రదాయ పద్ధతిలో ప్రకృతి సిద్ధమైన వ్యవసాయం చేస్తూ పంటలు పండిస్తున్నారు. తర్వాత దీనికి సంబంధించిన అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి మనం గోవర్ధన్ రెడ్డితో ఉన్నాం. గోవర్ధన్ సార్, చెప్పండి, అసలు ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు?
నమస్కారం శర్మ గారు. దాదాపు మూడున్నర సంవత్సరం కిందట పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారి గురించి తెలిసింది. ఆయన గురించి తెలిసి ఆయన వీడియోలన్నీ చూసి పద్ధతి చాలా బాగుంది, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. బేసికల్గా మనం వ్యవసాయ కుటుంబమైనప్పటికీ అప్పుడు అంతా మనం బాగా కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడేవాళ్ళం. దాని మీద కొద్దిగా అనాసక్తి ఉండి ఈ పద్ధతులు ఉన్నాయి కదా, వీటిని ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ చింతల వెంకటరెడ్డి గారిది పద్ధతి స్టార్ట్ చేసి చూడడం జరిగింది. దాన్ని మనం ప్రాక్టీస్లో పెట్టడం స్టార్ట్ అయింది. ఫస్ట్ బత్తాయి తోట మీద ఉపయోగించాము. రిజల్ట్ చాలా ఎక్సలెంట్గా కనిపించింది. సరే, ఒక ఒక మొక్క ఒక తోట మీద ఇది ఒక తోట మీదనా ఇంకా రెండు మూడు మిగతా మొక్క మిగతా వెరైటీస్ కూడా ట్రై చేద్దామని చెప్పి లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి వరి, వేరుశెనగ, ఆముదము, మన మిర్చి ఇలాంటి అన్ని వెరైటీ ఏడు ఏడు మన దీన్ని అరటి, అరటిలో కూడా రెండు మూడు వెరైటీస్ అన్నిట్లో ట్రై చేస్తే అన్నిట్లో కూడా <clears throat> చాలా కాయ రావడం కానీ, కాయ కలర్ కానీ, టెక్ టెక్స్చర్ కానీ అద్భుతంగా చేంజ్ ఉంది. ఆ మొక్క కూడా చాలా బాగా పెరగడం గమనించడం జరిగింది. పురుగు అయితే గిన అసలు పురుగు అనేది ఎటువంటి పురుగు కూడా పురుగు అనేది ప్రాబ్ చాలా అసలు ప్రాబ్లమే లేకుండా పోయింది. ఏ పురుగు అయినా పోతా ఉంది. ఓన్లీ మాకు ప్రాబ్లం వచ్చింది ఒక్క ఎక్కడ ఫెయిల్ అయినామంటే వేరుశెనగలో ఫంగస్ అటాక్ అయింది. ఆ రింగ్ ఆకు మీద రింగులు వస్తుంది, బ్లాక్ రింగ్స్ వస్తుంది. ఆ ఫంగస్కు ఇది దీంట్లో సొల్యూషన్ లేదు. తర్వాత దానికి కూడా మనం ఇంకా కొద్దిగా పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి గురించి, తర్వాత మధ్యప్రదేశ్లో ఒక ఆయన టీసీబీటీ ఫామ్ టీసీబీటీ agriculture అని చెప్పి తారాచంద్ బేల్చి గారు, తారాచంద్ బేల్చి ఆయన మధ్యప్రదేశ్ నుంచి, ఆయన కూడా పంచమహాభూతాలైన భూమి, అగ్ని, వాయు, నీరు ఇటువంటి పంచమహాభూతాలతో మన ఉన్న భూమిలో పాజిటివ్నెస్ను పెంచి సూక్ష్మజీవాలను పెంచి ఆ విధంగా ఆయన కూడా కొంత దారి చూపించారు. ఆ ఆ పద్ధతులు, వారు చెప్పిన పద్ధతులను మనం ఫాలో అయ్యి చేస్తున్నాము. ప్రస్తుతానికి మనకు చాలా పాజిటివ్గా ఉంది.
ఇప్పుడు తర్వాత మీరు కూడా వ్యవసాయంలోకి ఎలా వచ్చారు? రెండవది వచ్చేసి ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఇప్పుడు మీరు ఈ ఈ ప్రాకృతిక వ్యవసాయం చేస్తున్నారు?
మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే కింద దాదాపు ఒక నలభై ఎకరాలలో ఈ వెజిటబుల్స్, మినుము, వేరుశెనగ ఇలా దాదాపు ఒక నలభై ఎకరాల్లో చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇది నలభై ఎకరాల్లో జరుగుతూ ఉంది అదనమాట.
ఈ ప్రాకృతిక వ్యవసాయంలో మారడానికి మామూలుగా ఇంతకుముందు పా- ఇప్పుడున్న జనాలు అందరూ పాటించే, రైతులు పాటించే పద్ధతి కాకుండా భిన్నంగా ఉన్నారు. దీనికి కుటుంబంలో మీకు యాక్సెప్టెన్స్ వచ్చిందా?
ఫస్ట్లో కొద్దిగా రెసిస్టెన్స్ ఉండింది, మెల్లగా దాన్ని పాజిటివ్గా తీసుకొచ్చి రిజల్ట్స్ చూపించడం వల్ల కొద్దిగా మెల్లగా ఇప్పుడైతే ఇంకా బాగా పాజిటివ్గా ఉంది.
తర్వాత మీరు ఈ ప్రాకృతిక వ్యవసాయం స- చేయడానికి మీకు స్ఫూర్తి తెచ్చినట్లు ఎవరు మీరు విన్న ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. తర్వాత పా- పాలేకర్ వంటి వాళ్ళ సూత్రాలు ఈ మన మన భూమిలో ముఖ్యంగా kadapa జిల్లా ఈ ఎడారి ప్రాంతం, కొంత నీళ్లు తక్కువ ఉన్న ప్రాంతంలో ఎట్లా ఏ రకమైన ప్రయోజనాలు ఇస్తుంది?
ఇది <clears throat> మన మన భూమి వేరే భూమి అని ఉండదు. ప్రస్తుతం ఇప్పుడు జరిగేది ఏంటంటే మన కెమికల్ మన రసాయనిక పద్ధతిలో ఏం జరుగుతూ ఉందంటే భూమిలో ఉండే మనకు పనికొచ్చే వానపాములు, బ్యాక్ సూక్ష్మజీవులన్నీ కూడా ఈ ఎరువులు, కెమికల్స్ వాడడం వల్ల అవన్నీ నాశనం అయిపోతున్నాయి. వానపాములే కాదు, ఎలా మనం ఎంత కెమికల్స్ వాడుతున్నామంటే వానపాములు కాదు కదా, పెద్ద కనపడకుండా ఉండే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. దానివల్ల ఏమైంది, భూమిలో ఒక సారం తగ్గింది, భూమిలో కార్బన్ కంటెంట్ తగ్గింది అనమాట. ఎప్పుడైతే భూమిలో కార్బన్ కంటెంట్ తగ్గుతుందో అంటే భూమిలో సారం లేదు. భూమిలో సారం లేనప్పుడు ఆ మొక్కలో కూడా సారం ఉండదు. మొక్కలో సారం లేనప్పుడు ఏమవుతుంది, మొక్క వీక్గా ఉంటుంది. మొక్క వీక్గా ఉన్నప్పుడు పురుగుల అటాక్ ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు మనకు జ్వరం వస్తే మనం వీక్గా, బాడీ వీక్గా ఉందంటే తొందరగా మనం డిసీజ్కు ప్రో అవుతాం. అదే మన బాడీ స్ట్రాంగ్గా ఉందంటే జ్వరం వచ్చినా మన రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉండడం వల్ల మనకేం కాదు.
బజార్లో దొరికే ఎరువులు వాడితే తొందరగా పంట గ్రోత్ అవుతుంది. కానీ మీరు బీజామృతం కానివ్వండి, తర్వాత మిగతా రసాయనాలు తయారు చేసుకుంటారు ఏదైతే సహసిద్ధంగా సాంప్రదాయ పద్ధతులు, మీకు ఎంత టైం పడుతుంది, ఏ రకంగా ప్రాసెస్ చేస్తున్నారు?
అడుగులు మట్టి తీసుకొని ఒక కింటా మట్టికి ఇరవై కేజీలు మట్టి తీసుకుని ఒక కింటా మట్టి తీసుకుంటాము. ఒక కింటా మట్టి తీసుకుంటానే రెండు కేజీలు ఆముదం పొడి వేస్తాం సార్. వెయ్యి లీటర్ల డ్రమ్ములో వేసి బాగా కలయబెట్టి బాగా తేట వస్తానే నీళ్ళు స్ప్రే చేస్తాం. భూమి పొరలోని రెండు అడుగుల మట్టిలో నుంచి ఒక కింట మట్టి తీసుకుంటాం సార్. మట్టి తీసుకొని రెండు కేజీలు ఆముదం కలుపుకుంటాము. వెయ్యి లీటర్ల డ్రమ్ము తీసుకొని వెయ్యి లీటర్ల నీళ్లు పట్టుకొని ఆ నీళ్ళను స్ప్రే చేసుకుంటాం సార్. మళ్ళా రెండు అడుగులు వచ్చేసి మట్టి ద్రావణం తయారు చేసుకున్నాక కుంకుడుకాయ కుంకుడుకాయలు వచ్చేసి ఎకరాకు పది కేజీలు రాత్రి నానబెట్టుకొని ఎకరాకు ఒక కేజీ రాత్రి నానబెట్టుకొని కుంకుడుకాయ కలుపుకున్నాం సార్. ఈ కలిపిన విషయం బాగా ఒక వెయ్యి లీటర్ ఇరవై కేజీలు వచ్చేసి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో నానబెట్టుకుంటాం సార్. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాక ఆ ద్రావణాన్ని ఆ లీటర్ను పంటకు పిచికారి చేస్తాం. జీవామృతం ట్యాంకీ ఈ వెయ్యి లీటర్ల ట్యాంకీకి పది కేజీల పేడ వేస్తాం సార్. పది కేజీల శనగపిండి వేస్తాం సార్. యాభై కేజీలు వచ్చేసి పేడ వేసి ఏడు రోజులు ఈ ట్యాంకులో కలియబెట్టి తర్వాత పొలానికి వాడుకుంటాము. జీవామృతం వెయ్యి లీటర్లు తయారవుతుంది ఈ ట్యాంకీ. గోమూత్రం వచ్చేసి యాభై లీటర్లు, ఆవు పేడ వచ్చేసి యాభై కేజీలు, శనగపిండి పది కేజీలు, బెల్లము పది కేజీలు. ఒక బాగా కలియబెట్టి ఒక ఏడు రోజులు ఈ ట్యాంకులో పెట్టినాక పొలానికి వాడుకుంటాం. పుట్టమట్టి వచ్చేసి ఇది నాలుగు వేల లీటర్ల తొట్టి. దీంట్లో వచ్చేసి రెండు వందల కేజీల పేడ వేసినాము. నాలుగు వేల లీటర్లు నీళ్లు పట్టినాము. రెండు వందల లీటర్ల గోమూత్రము పోసి నలభై కేజీల శనగపిండి వేసి జీవామృతం తయారు చేసినాము. దీని ఇది మట్టి వచ్చేసి పుట్టమట్టిని ఒక రెండు కేజీలు వేసినాం దీంట్లో.
ఈ నాలుగు అన్నద్రవ రసాయనాలు, మజ్జిగ ద్రవ్య ద్రవ మజ్జిగ ద్రవ్య రసాయనం అంటే వన్ వెయ్యి లీటర్ల నీళ్ళల్లో, అంటే తొమ్మిది వందల లీటర్ల నీళ్ళు అనుకో, ఒక పది కేజీల మజ్జిగ పెరుగేస్తాం. పది కేజీలు పెరిగేస్తే అది మజ్జిగ తయారవుతుంది.
ఇది మనకు వారం రోజులు తయారైపోతుంది. దీంట్లో కొద్దిగా ఇంగువ వేసుకుంటాం. ఇది ఏమవుతుందంటే ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఈ ఫంగస్ బ్యాక్టీరియా ఉంది కదా, మిరపలో కానీ ఈ పురుగు కాకుండా ఉండే ఫంగస్కి అంతా ఇది పనిచేస్తుంది, ఫంగస్ రాకుండా చేస్తుంది అనమాట. ఇది మనం వారానికి ఒక రౌండ్ మా స్ప్రే చేయాలి ట్రాక్టర్తో, వారానికి ఒక రౌండ్ స్ప్రే చేస్తాం. సో అప్పుడు మనకి ఫంగిసైడ్ ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఈ దీని తర్వాత ఇది ఉండే తెల్లదానిలో ఉండేది అన్నద్రవ్య రసాయనం. మీరు మజ్జిగ ద్రవ్య రసాయనం చూశారు కదా, ఇదేమో అన్నద్రవ్య రసాయనం. అంటే అన్నాన్ని వేడి చేసి దాంట్లో బెల్లం కలిపి ఒక ఏడు రోజులు మట్టి కుండలో భూమిలో కుండలో పాతి మట్టి భూమిలో పెట్టాలన్నమాట. ఏడు రోజులు కుండలో పెట్టిన తర్వాత అక్కడి నుంచి దీంట్లోకి షిఫ్ట్ చేస్తాం. ఈడ పేస్ట్గా తయారు చేసి నాలుగు రోజులు పెడతాం. ఈ నాలుగు రోజులు పెట్టిన తర్వాత ఇది అన్నద్రవ్య రసాయనం తయారవుతుంది. ఈ నుంచి ఫిల్టర్ ఈ నుంచి అక్కడ వెళ్ళకపోతుంది. ఇక్కడ నుంచి మనం పంపు చేస్తాం. ఇక్కడ నుంచి పంపు చేస్తే కింద వంద ఎకరాలకు పోతుంది, పైన వంద ఎకరాలకు పోతుంది. అన్నద్రవ అన్నం తయారు చేయడం అక్కడ అన్న అన్నద్రవ్య రసాయనం అక్కడ తయారు చేస్తాం. ఆడ తయారైన తర్వాత ఆడ ఏడు రోజులు కుండలలో పెట్టి తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేస్తాం. ఇక్కడ నాలుగు రోజులు ఈ వెయ్యి లీటర్ల ట్యాంకులో నాలుగు రోజులు పెడతాం. అయిన తర్వాత దాన్ని కిందికి ఫిల్టర్ కింద ఆడ ఇసుక అది ట్యాంక్ అది ఆ ట్యాంక్ ఆ రెండు ట్యాంకులు ఆ ట్యాంకులలో నుంచి కింది ఫిల్టర్ అయ్యి అక్కడికి కిందికి పోతుంది. వేరు వ్యవస్థ బాగా స్పీడ్గా గ్రోత్ అవుతుంది. గ్రోత్ అయ్యి మొక్కకు గ్లూకోజ్ లాగా పనిచేస్తుంది. ప్లస్ కింద బ్యాక్టీరియా ఈ సూక్ష్మజీవులన్నీ బాగా డెవలప్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఈడ జీవామృతము, అన్నద్రవ్య రసాయనము, మజ్జిగ రస మజ్జిగ ద్రవ్య రసాయనము ఇవన్నీ వారానికి ఒక రౌండ్ వెళ్తా పొలానికి వెళ్తూ ఉండాలి. వేరు ద్వారా పోయేటి వేరు ద్వారా పైన స్ప్రే స్ప్రే దగ్గర స్ప్రే చేయాల్సినట్టు స్ప్రే చేస్తూ ఉంటాం. వారానికి ఒక రౌండ్ వెళ్తూనే ఉంటుంది. ప్రతి నీ నీరు పారించినప్పుడల్లా నీటిలో నుంచి పోతూ ఉంటుంది. నీరు ద్వారా డ్రిప్ నీరు ద్వారా నీటిలో డ్రిప్ ద్వారా ప్రవహిస్తూ డ్రిప్ ద్వారా పోతూ ఉంటాయి. సో వేరు వ్యవస్థకు మనం ఫుడ్ ఇస్తున్నాం. పైన మొక్కకు అట్లా మొక్కను చంపేదా పురుగును చంపేదానికి మట్టి మట్టితో మట్టి మట్టితో మట్టి మందు కొడుతున్నాము. దానివల్ల పురుగు చనిపోతుంది. ఈ మజ్జిగ వల్ల ఫంగస్, బ్యాక్టీరియా ఇవన్నీ చని ఈ బ్యాక్టీరియా పురుగులు ఇవన్నీ చనిపోతాయి. పెస్టిసైడ్స్ది ఫెర్టిలైజరు మనం వేస్తున్నాము, అదేమో ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, ఒకటేసారి వేసి పెట్టాలా. ఈడేమో అయితే మనకు వా ఈడ ఈడ కొద్దిగా ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ దాంతో కంపేర్ చేస్తే మినిమం ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఖర్చు తగ్గుతుంది. మినిమం ఒక ట్వంటీ పర్సెంట్ పర్ ఎకర్ ఖర్చు తగ్గుతుంది. దిగుబడి ఏం తగ్గడంలే. మేము గమనించింది ఏంటంటే మొక్క గ్రోత్ కానీ, రాబడి కానీ, కాయ షైనింగ్ కానీ, పంట పంట గ్రోత్ కానీ తగ్గడంలే.
ఇంకా ఇది మేము ఫస్ట్ టూ ఇయర్స్లోనే ఇంకా పోను పోను భూమి సారవంతమయ్యే కొద్దీ ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మూడున్నర సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఫస్ట్ ఒక పంటతో స్టార్ట్ చేసిన తర్వాత ఏడెనిమిది పంటలు స్టార్ట్ చేసినాం. అన్నీ ఒక్క ఒక్క పంటలో ఫెయిల్ అయినాము. ఏది వేరుశెనగలో ఫంగస్ అటాక్ అయింది, పురుగు నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఉండింది. మాకు ఒక్క దాంట్లో ఫెయిల్ అయినాం. ఏది వేరుశెనగలో ఫంగస్ ఫంగస్ అటాక్ అయింది. మేము అప్పుడు మజ్జిగ ద్రవ్య రసాయనం అవి చేయలేకపోయి చేయలేదన్నమాట. తర్వాత ఇంకా మంగారు అంత రీసెర్చ్ చేసి ఈ మజ్జిగ ద్రవ్య రసాయనము ఇవన్నీ కూడా చేస్తాం, వేప నూనెతో స్ప్రే చేయడము ఇవన్నీ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే మాకు ఫంగస్ కూడా ప్రాబ్లం లేదు. ఇదేంటంటే అన్నం మన షుగర్ కదా, అన్నంలో షుగరే కదా ఉండేది, బ్యాక్టీరియా ఎక్కువ డెవలప్ అవుతుంది.
అవును,
అది దాన్ని ఏడు ఏడు రోజులు పెట్టుకుంటాం. ఏడు రోజులు పెట్టి మళ్ళీ అది కూడా ఈ పీపల్ చెట్టు కింద పెట్టాలి.
నీడలోటి
ఇది కానీ ఏదైనా fruits bearing tree tree any fruit bearing tree,
any fruit bearing tree pollen అందుకు వస్తుంది కాబట్టి.
ఆహా దాని ఈ సరౌండింగ్లో బ్యాక్టీరియా ఉంటుందంట, యాక్టివేట్ అయిపోతాయి.
ఓకే.
అన్నద్రవ్య రసాయనం చేస్తాము. అన్నాన్ని ఉడకబెట్టిన తర్వాత దాంట్లో తగు రేషియోలో బెల్లం కూడా కలిపి, బెల్లం ఏంటంటే అన్నం బెల్లం షుగర్, ఆ షుగర్ అన్నంలో ఉండే షుగర్కు ఇది యాడ్ అయిపోయి దాన్ని గుంతలో ఈ పాట్లో పెట్టేసేసి ఒక పీపల్ చెట్టు కింద, చెట్టు పీపల్ చెట్టు కానీ ఏదైనా ఫ్రూట్ ఉండే చెట్టు కింద పెట్టమని చెప్తారు ఎవరు, తారాచంద్ బేల్జీ గారు. ఆయన ప్రకారం ఏంటంటే ఇందులో మనకు కావాల్సిన పాజిటివ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. దీన్ని మనం మళ్ళీ ట్యాంకులలోకి పంపించి నీటి ద్వారా మొక్కలకు పంపిస్తాం. స్ప్రే చేసేది మజ్జిగ ద్రవ్య రసాయనం. ఆరు రోజులు నీళ్ళల్లో వెయ్యి వెయ్యి లీటర్ల నీళ్ళల్లో పది కేజీల మజ్జిగ పెరుగు వేసేసి ఏడు రోజులు ఉంచిన తర్వాత తయారైన మజ్జిగ ద్రవ్య రసాయనము ఇది. దీనివల్ల బ్యాక్టీరియాలు ఏదైనా చెడు బ్యాక్టీరియా అవి ఉంటే అవి మనకు దానివల్ల నష్టం లేకుండా చనిపోతాయి. ఎక్కడ మొత్తం పొలంలో ఎక్కడ కూడా మనం క్రిమి సంహార క్రిమి క్రిములు మందులు కానీ ఎరువులు కానీ వాడుకోకుండా సేమ్ ఇది న్యాచురల్ తయారు తయారు చేసిన ఈ ఋషులు చెప్పిన పద్ధతిలో వాళ్ళ పద్ధతిలోనే ఆచరిస్తూ జీవ జీవామృతం, ఘనజీవామృతం ఇలా ఇలాంటిని ప్లస్ అన్నద్రవ్య రసాయనము వాటిని పారించడం, పైన స్ప్రే చేయడం, మజ్జిగ మజ్జిగ లాంటిది పైన స్ప్రే చేయడం, మజ్జిగ ద్రవ్య రసాయనం. ఇంతవరకు ఏమే కానీ మనం కెమికల్స్ కానీ నో కెమికల్స్, నో ఫెర్టిలైజర్స్. మినుము పంట ఇది పది ఎకరాలు ఉంది. దీంట్లో కూడా సేమ్ అదే ప్రాసెసే, మట్టి మందు, మజ్జిగ ద్రవ్య రసాయనము, అన్నద్రవ్య రసాయనము. ఇంత పురుగు పురుగు అయితే అసలు కనపడడం లేదు, మీరు ఒకసారి చూడొచ్చు, పురుగు అసలు లేదు. ఈ టమోటా మనం వేసి నలభై రోజులు, ఇప్పుడు ఆగస్టు పదిహేడు అయితే వేసినాము, నలభై రోజులు అయింది. ఇప్పుడు మనకు పూత కాయలు కూడా లైట్గా స్టార్ట్ అయినాయి, పిందెలు స్టార్ట్ అయినాయి. ఇంకొక పదహైదు పదహైదు రోజులకు హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది. మొక్కలు చూస్తే మొక్కలు చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఎక్కడే కానీ ఆకు మొక్క ఇది స్ట్రెస్ అయింది, స్ట్రెస్ గురైనట్టు కానీ లేక చాలా ఫ్రీగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇది బీర దాదాపు మూడు ఎకరాలు. ఇది కూడా మనం ఆగస్ట్ పదిహేడు తేదీ పద్దెనిమిది తేదీ విత్తనం వేసినాము. అంటే ఇప్పుడు ఇప్పటికి ఈ రోజుకి దాదాపు నలభై రోజులు. ఇప్పుడు పిందెలు స్టార్ట్ అయినాయి. దాదాపు ఇంకొక పది పదహైదు రోజులకంతా మనకు సేమ్ ఇది కూడా మనం ఎక్కడ కెమికల్స్ కానీ సేమ్ అదే పద్ధతిలో అన్నద్రవ రసాయనం, జైవ రసాయనం, జీవామృతం, మజ్జిగ ద్రవ రసాయనం ఇవి ఇవే వాడుతున్నాం. జీవామృతం పెస్ట్ కానీ ఫంగస్ కానీ దాదాపు ఏం కనప ఏం ప్రస్తుతానికైతే ఏం లేదు. ఇది కూడా బెండ మన నలభై రోజుల పంట ఇది. ఇది ఒక పదహైదు సెంట్లలో వేసినాము. ఇప్పుడు ఇంకా ఇది కూడా పూతతో స్టార్ట్ అయింది. సేమ్ అదే పద్ధతిలోనే ఇదంతా కూడా చేస్తున్నాం. మనకు ఇక్కడ మొక్క కూడా బాగా హెల్తీగానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడు మనకు పూలు కాయ పిందె స్టార్ట్ అయింది. ఇది మన వంగ తోట. ఇది కూడా నలభై రోజుల విత్తనం పెట్టి నలభై రోజులు అయింది మొక్క పెట్టి. దీన్ని కూడా సేమ్ మన ఈ సేమ్ ఇది కెమికల్ ఫెర్టిలైజర్ ఫ్రీ దీనితోనే చేస్తున్నాము. ప్రస్తుతానికైతే మొక్కలు బాగానే హెల్తీగా ఉన్నాయి. పసుపు, బీర, బెండ, వంకాయ, మిర్చి అన్నీ కలిపి దాదాపు పద్దెనిమిది ఎకరాలలో మనం చేస్తున్నాం ప్రస్తుతం. పద్దెనిమిది ఎకరాలలో వెజిటబుల్స్ ప్లస్ ఈ క్రాప్ మన పసుపు పసుపు పెట్టినాం. సేమ్ అదే పద్ధతిలో మనం ఏదైతే మన మా ఋషులు చెప్పారో, మన జీవామృతం పద్మశ్రీ పాలేకర్ గారు చెప్పినట్టు, పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారు, తారాచంద్ బేల్జీ గారు చెప్పినట్టు ఆ పద్ధతిలోనే వాళ్ళు చెప్పిన దారిలో నేర్చుకొని ఆ దారి అదే రూట్లో ఫాలో అవుతున్నాం మనం. ఆ విధంగా ట్రయల్గా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ దాదాపు ఒక పది వెరైటీలు మనం పెట్టినాం. ఇప్పుడు పది వెరైటీల ఆఫ్ క్రాప్స్ పెట్టినాము. అన్ని ట్రయల్ చేద్దామని చెప్పి ఇంతటి వరకు మనకు చాలా చాలా హెల్దీగా ఉన్నాయి క్రాప్ అంతా, చాలా పాజిటివ్గా ఉంది. గడ్డి తీపిచ్చింది, తీపిచ్చిన గడ్డి మళ్ళా మనం ఇక్కడే వేయడం వల్ల ఇది ఆచ్ఛాదనగా పనిచేస్తుంది. పద్మశ్రీ పాలేకర్ గారు చెప్పినట్టు ఇది ఆచ్ఛాదనగా కింద వానపాములు పెరిగేదానికి, ప్లస్ నీరు ఆవిరి కాకుండా ఉండేదానికి, ప్లస్ హెల్దీగా దానివల్ల మొక్క హెల్దీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇందాక మనం చూసినట్టు ఇక్కడ మనం కొద్దిగా లేపినా కూడా వానపాములు మనకు కనపడతాయి. కొద్దిగా మనం భూమి తీసేస్తే వానపాములు డెఫినెట్గా కనపడతాయి. అంటే దానివల్ల ఏంటంటే మన ఈ కెమికల్స్ ఎప్పుడైతే మనం వాడడం లేదో ఈ వానపాములు అనేది గ్రోత్ అవుతా ఉంది. ఎప్పుడైతే వానపాములు గ్రోత్ అవుతాయో భూమాతను మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఇది మన బత్తాయి తోట. ఇది మూడు వేల మొక్కలు ఉన్నాయి దాదాపు, అంటే ఎకరానికి వంద మొక్కలు, దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాల నుంచి ముప్పై ఎకరాలు. ఇది గత మూడున్నర సంవత్సరం ఫస్ట్ దీంట్లో మనం ట్రయల్ స్టార్ట్ చేసింది ఈ సివిఆర్ పద్ధతి, చింతల వెంకటరెడ్డి గారి పద్ధతి. మనం ఫస్ట్ ఈడ మనం ట్రయల్ చేసింది ఈ పొలంలో ఇదే ఈ క్రాప్ మీద ఫస్ట్ అంతా చాలా బాగానే బాగా వచ్చింది.
ఈసారి కొద్దిగా మంగు వచ్చింది, అదర్వైజ్ చాలా కాపు అయితే షైనింగ్ కానీ మీరు చూడొచ్చు, కాయలు రావడం కానీ. ఈ ఫస్ట్లో కొద్దిగా టైం పట్టింది కానీ ఇదంతా ఒక ఒక మనం ఏదైనా జీవామృతం ఏడు రోజుల్లో తయారవుతుంది. సో దానికి మనం ఒక సైకిల్గా ప్రాసెస్ చేసుకొని ఒక డ్రమ్ములు పెట్టుకొని ఇది ఇది ఏడు రోజులు అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్గా రెడీగా ఉండేటట్టు ఒక ఒక సీక్వెన్స్ తయారు చేసుకొని అలా మేము ఒక సిస్టమ్ తయారు చేసుకుంటున్నాం. ఇంకా ఇంకా రీఫైన్ అవ్వాల్సి ఉంది, we are on the way అనమాట. ఇంకా సో ఎప్పుడు ఎవ్రీ టెన్ డేస్కు ఎవ్రీ వాటర్ పంటకు వాటర్ ఇచ్చినప్పుడల్లా వాటర్తో ఇవ్వడము, మనం స్ప్రే చేసినప్పుడల్లా, అంటే స్ప్రే అంటే ఏంటి, కెమికల్స్ కాదు, ఓన్లీ మన ఈ అన్న మన మట్టి ద్రావణం ఇవి స్ప్రే చేసినది దీన్ని కూడా వారానికి ఒక వారానికి ఒకసారి చేస్తుంటాం. ఇలా ఒక ఒక సైకిల్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక సైకిల్ వస్తూ ఉంటుంది. అలా
బజార్లో దొరికే ఎరువులతో పోలిస్తే మీరు త- సొంతంగా తయారు చేసుకుంటుంటే ఏదైతే ప్రాకృతిక వ్యవసాయం సంబంధించి ఎంత రేటు తేడా వస్తుంది, ఖర్చు ఏ రకంగా వస్తుంది వ్యవసాయానికి?
ఎగ్జాక్ట్గా చెప్పలేం కానీ బట్ ఇప్పుడైతే నాకు అది పంట వచ్చినా రాకున్నా నేనైతే ఆడ ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్ చేయాలి, ఆడ ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్. ఇది మనకు మనం మనం ఓన్ సొంతంగా తయారు చే ఇది డెఫినెట్గా ఖర్చు అసలు అదే నాకు ఆ ఖర్చులే అవి ఎక్స్పెండి మనకు ఇందులో పెరిగేది ఏంటంటే కూళ్ళ ఖర్చులు ఒకటి పెరుగుతాయి. ఎందుకంటే మనం ఈ గడ్డి మందు ఇవి కూడా ఏం కొట్టడం లేదు కాబట్టి గడ్డి మందు గడ్డి కూళ్ళు అవి కొద్దిగా పెరుగుతాయి. కానీ దానివల్ల మనకు భూమి సారవంతం కావడం వల్ల ఇంకా నాకు పోయే పోయే కొద్దీ ఖర్చులు తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఈ ప్రాకృతిక వ్యవసాయం చేస్తే రేటు దాని ఖర్చు పెరుగుతుంది, రైతుకు గిట్టుబాటు ధర లేని సందర్భంలో మరీ ఖర్చు పెరుగుతుంది కాబట్టి చాలా మంది మొగ్గు చూపలేదు. ఎక్స్పీరియన్సెస్ మిగతా రైతులకు ఏం చెప్తారు మీరు?
వ్యవసాయం కంటే గిన ఈ వ్యవసాయంలో ఖర్చు ఒక ఇరవై పర్సెంట్ డెఫినెట్గా తగ్గుతుంది. అయితే అవి సొంతంగా చేసుకోవాలి. ఆ ఒక మనం చేసుకోగలిగి ఆ ఎక్స్ ఆ ఎక్స్పర్టైజ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన ఖర్చులు ఇరవై పర్సెంట్ నుంచి ఇంకా ఎక్కువ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఈ ప్రకృతి సంప్రదాయబద్ధమైనటువంటి వ్యవసాయం ఏ మేరకు చేయాలనుకుంటున్నారు, దీన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు నా నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక ట్రయల్గా ఇది ఒక ట్రయల్గా చేసి అటు అటు రైతులకు దీంట్లో ఎలా చేస్తున్నాం ఏంటి అని వాళ్ళకు ఒకసారి వాళ్ళకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళకు చూపించడము, ఇది ఒక ట్రయల్గా చేద్దాం అనుకుంటున్నాం. రైతులు వచ్చి చూసేదానికి, అట్లా కొనే వాళ్ళు వచ్చి చూ అంటే కస్టమర్స్ కూడా ఒక ఒక ట్రయల్ ఇది మోడల్ అనమాట. ఒక మోడల్ డెవలప్ చేయాలని నా ఉద్దేశం.
ఈ మీ ప్రోడక్ట్స్ ఎట్లా మార్కెటింగ్ చేస్తారు?
ప్రస్తుతం నేను మా ఇదే మనం ఒక యూట్యూబ్ది కూడా మనం పెట్టాము, బా ప్రకృతి ఫార్మ్స్ భారత్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాము. ఇది కొద్దిగా ఇంకా కొంతమంది డాక్టర్లు, తర్వాత టీచర్లు వీళ్ళందరినీ కలిసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అసలు దీని గురించి తె తెలపాలని ఉన్నాం.
అల్టిమేట్ గోల్ ఏంటి మీది?
ప్రకృ ప్రకృతి పరంగా వ్యవసాయం వ్యవసాయం చేయాలి, మన భారతదేశానికి మన వెన్నెముకగా తయారు కావాలి. రైతును అంత కొంతవరకైనా మనలో అందరినీ మనం మార్చలేకపోయినా కొంతమంది వరకైనా మనం వెళ్ళగలిగితే భారతదేశానికి ఏదో విధంగా సేవ చేసినట్టయితే.